హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. నేను మీకు విత్ ప్రూఫ్తో సహా, అంటే మనకు డైరెక్ట్గా గవర్నమెంట్ అనేది ఏం చెప్తుంది, సో దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్తున్నారు క్లారిటీగా అయితే నేను మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అంటే మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీల్లో పడతాయి, అలాగే దీనికి సంబంధించి అర్హుల లిస్టులు, మార్గదర్శకాలు, సో ఇట్లాంటివి ఏవైనా సరే అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Annadatha Sukhibhava పథకం, సో గతంలో మనకు Rythubharosa పథకంగా ఉండేది. సో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో అటువంటి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయల వరకు Annadatha Sukhibhava అన్న పేరుతో మేము పేరు మార్చి ఇస్తామని చెప్పి చెప్పారనమాట. అయితే గతంలో మనకు Rythubharosa స్కీమ్కి సంబంధించి చూస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు వచ్చేది. సో దీన్ని ఇప్పుడు ఇరవై వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మిగిలినటువంటి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో మనకు మూడు విడతల్లో అయితే అందివ్వడం జరుగుతుందండి. సో మూడు విడతల్లో మనకు ఏ విధంగా ఇస్తారంటే, ఒక విడతలో నాలుగు వేలు, ఒక విడతలో నాలుగు వేలు, మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ విడతలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా ఈ విధంగా మనకు మనకు మొత్తంగా మూడు విడతల్లో డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుందో, సో సేమ్ అదే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట ఈ యొక్క అమౌంట్ అనేది మనకు విడుదల చేయడంలో. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే రైతులు కానీ రైతు కూలీలు కానీ ఎవరైనా ఉంటే మాత్రం సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క రైతులు Rythubharosa పథకానికి అర్హత సాధించారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సరికొత్త విధానంలో మనకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి రైతు గుర్తింపు కార్డు కూడా అయితే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని మనం ఎలా తీసుకోవాలి అనే దానికి సంబంధించి నేను స్పెషల్ వీడియో అనేది గతంలో చేశాను. సో రీసెంట్లీ కూడా చేశాను. మీకు ఒకవేళ వీలుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా మీకు ఇక్కడ ఐ కార్డ్స్లో కానీ ఆ వీడియోని అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. లేదంటే మన ఛానల్ అయితే ఉంటుంది చూడండి. సో రైతు గుర్తింపు కార్డు అనేది మనం ఎలా తీసుకోవాలి అంటే, మీరు మీ యొక్క సంబంధించినటువంటి ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్, ఈ మూడు డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని మీరు డైరెక్ట్గా, అంటే పాస్బుక్లో కూడా రెండు ఉంటాయండి. సో గత గతంలో మనకు జగన్ గారు ఇచ్చినటువంటి పట్టా ఏదైతే మన పాస్బుక్ ఏదైతే కొత్త పాస్బుక్ ఉందో దాన్ని తీసుకుని వెళ్ళండి. అక్కడ మనకు ల్యాండ్కి సంబంధించినటువంటి ఒక స్పెషల్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఆ నెంబర్ని అయితే మనం అక్కడ యూస్ చేసి మనకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డుని అయితే మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరికీ కూడా మనకు ఆధార్ కార్డ్ టైప్లోనే ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటామో, ఏదైతే మనకు గుర్తింపు కార్డుగా ఉంటుందో అదేవిధంగా రైతులకు సంబంధించి ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అయితే ఉంటుందండి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, PM Kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కానీ విడుదల చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ఆల్రెడీ చేసింది. అందుకనే ఇప్పుడు రైతులందరూ కూడా ఖచ్చితంగా మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ వాళ్ళతో మీరు మాట్లాడి ఈ విధంగా మాకు రైతు గుర్తింపు కార్డు కావాలని చెప్పేసి మీరు అప్లై చేసుకోండి. సో ఎవరైతే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుని అర్హత సాధిస్తారో సో అటువంటి వారికి మాత్రమే మనకు మే నెల మొదటి వారంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు సో ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రైతుకి డైరెక్ట్గా నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ఖాతాలో పడతాయి. సో మనకు ఈ డబ్బులు అనేది మనకు ఖాతాల్లోకి పడడానికి ముందు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ అర్హుల లిస్టులో కూడా ఎవరికైతే రైతు గుర్తింపు కార్డు అనేది ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క కార్డు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే మనకు ఉంటుంది. సో మిగిలిన వారికి అయితే ఉండదన్నమాట. సో ఈ యొక్క కొన్ని నియమ నిబంధనలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ డబ్బులు అయితే కేటాయించారండి. మనకు వచ్చేసి టోటల్గా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఆ రైతుల కోసం అయితే ఇవ్వడం జరిగింది. సో దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈసారి ఈ గుర్తింపు కార్డున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, లేని వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదు. సో మీకు ఆల్రెడీ ఈకేవైసీ చేసుకున్నా, మీరు ఎన్ని చేసుకున్నా సరే, పథకానికి అప్లై చేసుకున్నా సరే మీకైతే డబ్బులు రావాలంటే ఈ గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఎందుకని ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే ఆల్రెడీ నేను అగ్రికల్చర్ ఆఫీస్కి సంబంధించి ఆ యొక్క ఏఈతో మాట్లాడాను. సో వాళ్ళతో మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఇక ఏ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేనైతే మీకు ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. ఆ లిస్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లు మీరు చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. టోటల్గా మనకు గుర్తింపు కార్డు అయితే మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి.
రైతులకి Annadatha Sukhibhava కింద కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని స్పష్టంగా హామీలు ఇచ్చాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కానీ ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కాబట్టి రేపు కేంద్ర ప్రభుత్వం మేలో ఇచ్చిన
ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి మరీ ముఖ్యంగా వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేసడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.